మేడారం సమ్మక్క సారలమ్మ జాతర పనులు పరిశీలించడానికి వెళుతున్న పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్కకి హైదరాబాద్ మానికొండకు చెందిన ప్రభుత్వ పాఠశాల పదవ తరగతి విద్యార్థులు విహారయాత్రకు వెళుతూ కనిపించారు. వారంతా జై సీతక్క, సమ్మక్క, సారక్క, మన అక్క సీతక్క అని కేరింతలు వేస్తూ ఉండటం మంత్రి బస్సులోకి వెళ్లి విద్యార్థులను ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, నేను పేద ఇంటి ఆడబిడ్డనని, పేద కుటుంబంలో పుట్టిన నేను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకోవడం జరిగిందని, పేదరికం చదువుకి అడ్డు కాదు, మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి చదువులు చదువుకోవాలని విద్యార్థులకు సూచనలు చేశారు.
కాబట్టి ఇదే మీరు మీ ఫ్యూచర్ని ఎన్నుకునేటువంటి టైం, సెలెక్ట్ చేసుకునే టైం. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లోకి వెళ్ళేటప్పుడు మనకు రకరకాల ఆలో ఆలోచనలు వస్తాయి, మన ఇంటర్నల్గా కూడా రకరకాల ఫిజికల్గా కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి. ఈ టైంలో కరెక్ట్గా తను బీఈడికి వెళ్ళింది కాబట్టి నేను బీఈడికి వెళ్ళాలి, తను సైన్స్ సబ్జెక్ట్ తీసుకుంది కాబట్టి నేను కూడా మెడికల్ సైడ్ ఎంబీబీఎస్ సైడ్ పోవాలని అట్లా కాకుండా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు చదువుకునేటువంటి ఏ సబ్జెక్ట్లో అయితే మీకు అప్పుడు డిమాండ్ ఉంటుందో ఇప్పుడు మీరు మీ టీచర్స్తో కానీ లేదా ఇతర ఎక్స్పర్ట్స్ స్టడీస్లలో జాబ్కి సంబంధించినటువంటి ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి వాళ్ళ కోర్సెస్ కూడా మీరు తీసుకొని అడ్వైస్ తీసుకొని మీరు ఎంచుకునేటువంటి సబ్జెక్ట్ కూడా ఎంచుకోండి. తర్వాత మనం బయటికి వెళ్ళిన తర్వాత హాస్టల్స్లలో కో ఎడ్యుకేషన్స్ ఉంటాయి, ఇంటర్లో రకరకాల ప్రలా సోషల్ సర్వీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయండి. ఆ తర్వాత ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మీరు ఎట్లా మీ లైఫ్లో సెటిల్ అవుతారు కాబట్టి అప్పుడు మీరు మీ లైఫ్ని ఎట్లా పర్సనల్ లైఫ్ని కూడా ఎట్లా మనం రూపొందించుకోవాలనుకుంటే అట్లా అవుతుంది. కాబట్టి ఈ టైంను మాత్రం డైవర్ట్ కావద్దు, కానీయకుండా మీరు కాపాడుకోవాలి అందరు కూడా.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.